Hi friends, welcome back to our channel Lavanya jana one one two. ముందుగా మా ఛానల్ మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరింత మందికి వెళ్తుంది. మా అందువల్ల ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకోసం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మానిటైజేషన్ త్వరగా అవ్వాలంటే ఏం చేయాలి, ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలి, వాటి గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్ వరకు చూస్తూ ఉండండి, మీకు చాలా యూజ్ అయ్యే వీడియో అండి ఇది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసారంటే మీకు మానిటైజేషన్ ఎలా చేసుకోవాలి, ఎలా తొందరగా మానిటైజేషన్ అవుతుంది, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఎలా త్వరగా అవుతాయి అన్న విషయం గురించి నేను దీంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా long videos day by day కానీ టూ డేస్కి ఒకసారి కానీ పోస్ట్ చేయాలండి ఖచ్చితంగా. అంటే వారానికి మూడు లేదా నాలుగు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి. అలా పోస్ట్ చేయడం వల్ల వ్యూస్ బాగా వచ్చి వాచ్ వాచ్ టైమింగ్ మీకు పెరుగుతుంది. అదేవిధంగా షా సబ్స్క్రైబర్స్ పెరగాలంటే షార్ట్ వీడియోస్ ఎక్కువగా, అంటే రోజుకి కనీసం మూడు నాలుగు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. దానివల్ల సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఇలా అదేవిధంగా మీకు ఇంకో విషయం చెప్పాలి, షార్ట్ వీడియోస్కి వచ్చే వ్యూస్ టైము మీకు మానిటైజేషన్కి యూజ్ అవ్వదండి. ఓన్లీ లాంగ్ వీడియోస్కి వచ్చే టైం మాత్రమే మీకు మానిటైజేషన్కి యూజ్ అవుతుంది. కాబట్టి long videos maximum three or four పెట్టేటట్టు చూడండి వారానికి. అలా పెట్టడం వల్ల టైం ఎక్కువగా రావడం వల్ల వ్యూస్ పెరిగాయంటే మీకు మానిటైజేషన్కి వాచ్ టైము త్వరగా అవుతుంది. అదేవిధంగా షార్ట్స్లో ఫోర్ మూడు నాలుగు షార్ట్స్ కానీ పెట్టారంటే డైలీ సబ్స్క్రైబర్స్ కూడా అలాగే పెరుగుతారు. అదేవిధంగా రీయూజ్డ్ కంటెంట్ మాత్రం యూజ్ చేయొద్దు. అంటే వేరే వాళ్ళు వా పెట్టిన కంటెంట్ని మీరు సేవ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని పెట్టడం కానీ అలాంటివి ఏమీ చేయకండి. అలా చేయడం వల్ల ఇప్పుడు మీకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు అనుకుంటారు, కానీ మానిటైజేషన్ టైంకి దాన్ని కా యూట్యూబ్ ఒప్పుకోదండి. మీకు మానిటైజేషన్కి అప్లై చేసుకోవడానికి వీలు లేకుండా అయిపోద్ది. కాబట్టి రీయూజ్డ్ కంటెంట్ మాత్రం యూజ్ చేయొద్దు. మీ ఓన్ వాయిస్, మీ ఓన్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసుకోండి. దానివల్లే మీకు యూజ్ ఉంటుంది ఫ్యూచర్లో కూడా. అదేవిధంగా మీరు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఎక్కువ మ్యూజిక్ యూజ్ చేయొద్దు, మీ ఓన్ వాయిస్ ఇచ్చేలాగే చూడండి. ఎందుకంటే కొన్ని నాన్ కాపీరైట్ వ్యూ అని కూడా ఉంటుంది. కా అలా ఉండి కూడా మనం అప్లోడ్ చేసినాక కాపీరైట్ పడే అవకాశం ఉంది. కాబట్టి లాంగ్ వీడియోస్కి మీరు ఎప్పుడు కూడా మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ యాడ్ చేయకండి, మీ ఓన్ వాయిస్ ఇచ్చేలాగే చూడండి. అదేవిధంగా మనం పోస్ట్ చేసే వీడియోలో కంటెంట్ బాగుండాలండి. అలా కంటెంట్ బాగున్నప్పుడే మనకి వ్యూస్ బాగా వస్తారు. కాబట్టి మీరు వీడియోస్ అదే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మంచి కంటెంట్ తీసుకొని దాంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంటే త్వరగా సక్సెస్ అవుతారు. అలాగని ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించి వెంటనే మానిటైజేషన్ అవుతుందని చెప్పలేము. కొంతమంది చాలా సంవత్సరాలు పట్టచ్చు, కొంతమంది త్వరగా అయిపోవచ్చు. కాబట్టి కాకపోతే నేను చెప్పిన ఈ టిప్స్ని యూజ్ చేశారంటే మీకు కొంచెం బెటర్గా ఉంటుంది.
మనం లాంగ్ వీడియోస్తో పాటు రోజు గాన లైవ్ చేసుకుంటే లైవ్ టైం కూడా మనకి దాంట్లో యాడ్ అవుతుందండి వాచ్ అవర్స్లో. కాబట్టి డైలీ వ్లాగ్ చేయడానికి, అదేవిధంగా లైవ్ చేయడానికి ట్రై చేయండి. అలా ట్రై చేయడం వల్ల మీకు టైం ఎక్కువ వస్తుంది. షార్ట్ వీడియోస్ పెట్టండి, కానీ షార్ట్ వీడియోస్ వల్ల మీకు టైం రాదని చెప్పాను కదా ముందే. కాబట్టి లైవ్ లాంగ్ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వండి. అదేవిధంగా మనం లాంగ్ వీడియోస్ పెట్టేటప్పుడు థంబ్లైన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. థంబ్లైన్ బాగా చూడంగానే అట్రాక్ట్ అయ్యేలాగా ఉండాలి. మనం ఇచ్చే టైటిల్ ఆ కంటెంట్కి సెట్ అయ్యేలాగా ఉండాలి. అదేవిధంగా మనం వీడియో తీసేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా చూసుకోండి. అలా చేయడం వల్ల మన వాయిస్ ఆడియన్స్కి బాగా అర్థమయ్యి బాగా క్లారిటీగా అర్థం చేసుకొని వీడియో చూస్తారు. మీరు ఇప్పుడు వీడియో చేస్తున్నారు కదా, చేసేటప్పుడు ట్యాగ్స్ ఇవ్వండి. ట్యాగ్స్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ట్యాగ్స్ కానీ హ్యాష్ ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ అవి మనం పెట్టే వీడియోలో వీడియో కంటెంట్ ఎలా ఉందో అవి కూడా అలా పెట్టడం వల్ల వీడియో ఆడియన్స్ బాగా చూస్తారండి మన వీడియోని. ఇవి మనం మనం చేసే వీడియో ఆడియన్స్కి బాగా యూజ్ అవ్వాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే ఉండే కలిగేలాగా మనం చేసుకోవాలి. అలా చేయడం వల్ల మాత్రమే మనకి వీడియోస్ వ్యూస్ బాగా వస్తాయి. మన ఫేస్ క్లారిటీగా కనిపించాలండి. అదే వీడియో అంటే వీడియో మనం తీసే వీడియో లైటింగ్కి బాగుండాలి, ఎలాంటి బ్లర్ అలా రాకుండా చూసుకోండి. అదేవిధంగా మనం పెట్టే వీడియో ఏ టైంకి ఎక్కువ చూస్తున్నారు అనే దాన్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి. వైటీ స్టూడియో యాప్లో అది చూపిస్తారు ఆడియన్స్ దగ్గర, ఏ టైంకి మన వీడియోస్ ఎంతమంది చూస్తున్నారు, ఎక్కువ మంది చూస్తున్నారు, తక్కువ మంది చూస్తున్నారు, ఏ టైంలో పోస్ట్ చేస్తే వీడియోస్ బాగా వ్యూస్ వస్తాయి అనేది మొత్తం దాంట్లో చూ చెక్ చేసుకున్నారంటే మీకు తెలుస్తుంది. ఆ టైం ప్రకారం మీరు వీడియోస్ చేసి పెట్టండి, ఖచ్చితంగా వ్యూస్ బాగా వస్తాయి, వాచ్ టైం పెరుగుతుంది. కాబట్టి వీడియోస్ డైలీ పెట్టడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఛానల్ త్వరగా monetization అవుతుంది. ఇవేనండి మెయిన్ టిప్స్. ఇదేనండి నేను చెప్పాలనుకుంది. ఫైనల్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏం చెప్పానంటే long videos day by day కానీ టూ డేస్కి ఒకసారి కానీ పోస్ట్ చేయండి. అంటే వీక్లీ ఫోర్ are three లేదంటే ఫైవ్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టము. And long videos, short videos మాత్రం డైలీ టూగా త్రీ ఫోర్ అట్లా అప్లోడ్ చేశారంటే సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ టైము పెరుగుతుంది. అదేవిధంగా లైవ్ కూడా డైలీ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు లాంగ్ వీడియోస్కి లైవ్కే కదా ఎక్కువ వ్యూస్ వస్తాయి, అది చేయండి. అదేవిధంగా మన వీడియోస్ ఏ టైంలో ఆడియన్స్ ఎక్కువగా చూస్తున్నారు అని వైటీ స్టూడియోలో చెక్ చేసుకొని ఆ టైంకి వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. అదేవిధంగా రీయూజ్డ్ కంటెంట్స్ పెట్టద్దు, వేరే వాళ్ళ షార్ట్స్ తీసుకొచ్చి మన దాంట్లో అప్లోడ్ చేయొద్దు. మీ ఓన్ కంటెంట్ మీ ఓన్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేసుకున్నారంటే మీకు monetization కి చాలా యూజ్ అవుతుంది. ఇలా చే ఇలా నాకు తెలిసిన టిప్స్ టిప్స్ మీకు చెప్ షేర్ చేశాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా అంతా వినండి పూర్తిగా. అదేవిధంగా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.